వెంకటరమణ గోవిందా
గోవిందా.
సాక్షాత్ భూలోక వైకుంఠమైన తిరుమల తిరుపతి దేవస్థానమునందు ఇటీవల కాలంలో లడ్డూ ప్రసాద విషయంలో జరిగినటువంటి ఘోర అపచారము దృష్ట్యా నిరసన తెలియజేయ మన మచిలీపట్నం హిందూ బంధువులందరూ ఈ రాబో శనివారం అనగా ఇరవై ఎనిమిదవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల నుంచి నిరాహార దీక్షని చేపట్టినారు. కావున భగవద్భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మన దేవాలయాల మీద జరుగుతున్న మన దేవాలయాలలో జరుగుతున్న అపచారాల విషయంలో కానీ, మన దేవాలయం మీద జరుగుతున్న దాడుల విషయంలో కానీ, మన దేవాలయంలో పనిచేస్తున్న అన్యమతస్తుల విషయం పరంగా కానీ వాళ్ళ గళాన్ని ముక్తకంఠంతో తెలియజేసే ప్రయత్నాన్ని ఆ రోజు మేము సంకల్పం చేసుకున్నాము. కాబట్టి హిందూ బంధువులందరూ ఐక్యంగా ఉండి సాక్షాత్తు ఆంధ్రులు యావత్ సనాతులందరికీ ఎక్కువ మందికి కులదైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి విషయంలో మనందరం అత్యంత పవిత్రంగా భావించే పుణ్యక్షేత్రంలో ప్రసాద విషయంలో ఇలాంటి ఘోర అపచారం జరగటం చాలా విచారకరమైన సందర్భంలో మనందరం కలిసి ఈ విషయాన్ని ఖండించి నిరసన తెలియజేయకపోతే ఇలాంటి విషయాలు పునరావృతం అవుతాయని భావిస్తూ మనందరం కలిసికట్టుగా సంఘటితమై ఆ రోజు కోనేరు సెంటర్లో ఈ కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రార్థన. వెంకటరమణ గోవిందా గోవింద.
గోవిందా.